అప్పుడే పుట్టిన శిశువు నుంచి ఆరు నెలల పిల్లలకు తప్పకుండా తల్లి ముర్రుపాలు తాగించాలని సీడీపీఓ శారద అన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్షోత్సవం కార్యక్రమంలో భాగంగా గర్భిణీలకు సామూహిక శ్రీమంతాలు, చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీడీపీఓ శారద హాజరై మాట్లాడారు. అంగన్వాడీల ద్వారా ప్రభుత్వం అందించే పౌష్టికాహారాన్ని గర్భిణీలు, బాలింతలు తప్పకుండా తీసుకోవాలన్నారు. ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్న వెంటనే వైద్యులను సంప్రదించాలని కోరారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని, పిల్లలకు ఆరోగ్యం పట్ల, పరిశుభ్రత పట్ల అవగాహన కలిగించేలా అంగన్వాడీ టీచర్లు, తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని, పరిసరాల పరిశుభ్రత బాగుంటే అనారోగ్యాలకు దూరంగా ఉండవచ్చని తెలిపారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీరాములు, ఎంపీఓ శ్రీనివాస్, సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పేరు Sharada, Siddipet I C D S project C D P O. మేము పోషణ అభియాన్లో భాగంగా రెండు సార్లు సంవత్సరంలో రెండు సార్లు యాక్టివ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. March eighteenth sorry two thousand eighteen March ఎయిత్లో మనకు పోషణ అభియాన్లో భాగంగా పోషణ మాసోత్సవాలు అనేది స్టార్ట్ చేసుకోవడం జరిగింది. పోషణ పక్షోత్సవాలు, మాసోత్సవాలు అనే కార్యక్రమం ప్రతి సంవత్సరం రెండు సార్లు చేసుకోవడం జరుగుతుంది. మాసోత్సవం అనేది సెప్టెంబర్ మాసాన్ని ప్రకటించారు. పక్షోత్సవం అనేది మార్చి ఎయిత్ నుంచి స్టార్ట్ చేసుకునేది యాక్చువల్గా, కానీ దాన్ని కంటిన్యూషన్గా ఇప్పుడు ఏప్రిల్లో చేస్తూ ఉన్నాం. ఏప్రిల్ ఎయిత్ నుంచి ఇరవై రెండు వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. ఏప్రిల్ ఎయిత్ రోజున మనకు జిల్లా లెవెల్లో additional collector madam inaugural function చేయడం జరిగింది. అందులో భాగంగా దిశానిర్దేశం మాకు చేయడం జరిగింది. దాని రూపకంగా మనము తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. మన సిద్దిపేట ప్రాజెక్టులో రెండు వందల అరవై ఏడు అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీల్లో కానీ, న్యూ బోర్న్ కిడ్స్లో కానీ, గ్రోయింగ్ కిడ్స్లో కానీ వీళ్ళల్లో డెవలప్మెంట్స్ ఎలా ఉండాలి ఏంటి అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసి వాటిని వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేట్ చేయటము, న్యూట్రిషన్స్ డైట్ గర్భిణీ స్త్రీగా ఉండి న్యూట్రిషన్స్ డైట్ ఎక్కువగా తీసుకొని హై ప్రోటీన్ డైట్ ఎలా తీసుకోవాలి, దాంతోపాటు అంగన్వాడీ టీచర్స్ ద్వారా వచ్చే బాలామృతం కానీ, ఈ ప్రోటీనేషియస్ డైట్స్ ప్రెగ్నెంట్ లేడీస్లో కానీ, బాలామృతం ఏమో చిన్నపిల్లల్లో కానీ, అప్పుడే ఎవరికైతే అన్నప్రాసం చేయ మొదలు పెడతామో వాళ్ళల్లో బాలామృతం మొదలు పెడతాం కానీ, వాళ్ళ గ్రోత్ ఎలా ఉంటుంది, పిల్లల్లో గ్రోత్ ఎలా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్స్ ఎలా ఉంటుందని పిల్లల విషయంలో తెలియజేయటం కానీ, గర్భిణీ స్త్రీల్లో అయితే ఏ నెలలో ఎలా ఉండాలి ఏంటి అని వాళ్ళకి తెలియజేసి ఈ కార్యక్రమంలో ఇవన్నీ డెవలప్మెంట్ వాళ్ళలో డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయని తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్స్ని మేము అటెండ్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతూ ఉంది.